తొలగించాలి, ఉద్యోగానికి తొలగించాలి. వార్డెన్ని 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 వార్డెన్కి వార్డెన్ని అత్యాచారం చేసిన వాళ్ళని మరణ శిక్ష. అత్యాచారం చేసిన వ్యక్తిని ఫాస్ట్ ట్రాక్ కోర్టులో పెట్టి మరణ శిక్ష.
మద్యాన్ని పూర్తిగా తొలగిస్తున్నటువంటి
వ్యక్తిని ఫాస్ట్ ట్రాక్ కోర్టులో పెట్టి మరణ శిక్ష. అత్యాచారం
మన రాజమండ్రి నగరంలో ప్రెస్ క్లబ్ పక్కనే ఉన్నటువంటి జాంపేట బీసీ హాస్టల్లో 10వ తరగతి చదువుతున్నటువంటి మైనర్ బాలికని ఇద్దరు యువకులు వచ్చి అక్కడ ఉన్న వార్డెన్కి మాయ మాటలు చెప్పి ఆ యువతకి మందుగుండు సామాను కొనిపెడదామని తీసుకెళ్లి రైల్వే స్టేషన్ దగ్గర గురువు లాడ్జిలో అమ్మాయి మీద ఇద్దరు కూడా అత్యాచారం చేయడం జరిగింది. మరి అత్యాచారం చేసిన వాళ్ళిద్దరిని కూడా పోలీసులు అరెస్ట్ చేశారు. మరి మేము కోరేది ఏంటంటే, మీరు పోలీసులు అరెస్ట్ చేస్తారు, కేసు పెడతారు, ఆ తర్వాత ఏం చేస్తారంటే బెయిల్ మీద వచ్చేస్తాడు, మళ్ళీ ఇంకో ఇద్దరు మానభంగం చేస్తారు. కాబట్టి అది కాదు మేము కోరుకునేది. కాంగ్రెస్ పార్టీ తరఫున మైనర్ బాలిక కాబట్టి ఫాస్ట్ ట్రాక్ కోర్టులో పెట్టి ఆ ఇద్దరికి కూడా మరణ శిక్ష విధించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే 5:30 తర్వాత ఆ వార్డెన్ ఏ బేసిస్ తోటి మరి ఆ యువకులతో పంపించిందో ఆవిడ కూడా ఎక్స్ప్లెనేషన్ చెప్పాలి. ఎందుకంటే ఈ యువకుల దగ్గర డబ్బు తీసుకుని పంపించిందా, లాలూచి పడిపోయి పంపించిందా? కాబట్టి ఆ వార్డెన్ని కూడా ఉద్యోగం నుంచి తొలగించాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా ఈవేళ రాజమండ్రి నగరంలో గంజాయి విపరీతంగా పెరిగిపోయింది, దొంగసారా విపరీతంగా పెరిగిపోయింది. పోలీస్ వ్యవస్థ ఏం కంట్రోల్ చేయట్లేదు. మరి రక్షక దళం అని చెప్పి పెట్టారు మహిళలతోటి. ఆ రక్షక దళం ఎక్కడ ఉందో మరి వాళ్ళ రక్షించుకుంటున్నారో మరి ఎవరు రక్షిస్తున్నారో తెలియదు, కానీ రక్షక దళం అయితే మాత్రం ఇక్కడ పనిచేయట్లేదు. ఈవేళ హోమ్ మినిస్టర్ గారు ఎంతో చెప్పింది ఆవిడ వనిత గారు, మేము తోలు తీసేస్తాం, గంజాయి అరికట్టేస్తాం, అమ్మా మీ నర్సీపట్నం మొత్తం గంజాయి, నువ్వేం చేస్తున్నావు ఆవిడకి అర్థం కాదు. అలాగే పవన్ కళ్యాణ్ గారు ఏదన్నా మైనర్ బాలిక మీద ఏదన్నా జరిగితే అరగంటలో వాళ్ళు తోలు తీస్తానన్నాడు. మరి ఈ తోలు గోక్కోవడమే సరిపోతుంది తప్ప ఆయన తోలు తీసేది ఏం కూడా కనపడతలేదు. కాబట్టి తక్షణం వీటి మీద చర్యలు తీసుకుని భవిష్యత్తులో ఇటువంటి సంఘటనలు జరగకుండా చూడాలని, రాజమండ్రిలో గంజాయి బ్యాచ్ని, బ్లేడ్ బ్యాచ్ని, అలాగే దొంగసారాన్ని అరికట్టాలని చెప్పి కోరుతూ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాడు.
జై కాంగ్రెస్,
జై జై. ఏంటంటే అమ్మా, మీకు తెలుసు కదా, జాంపేట దగ్గర మైనర్ బాలికను తీసుకెళ్ళి ఇద్దరు పాడు చేశారు. ఎవరైతే అత్యాచారం చేశారో వాళ్ళని ఫాస్ట్ ట్రాక్ కోర్టులో పెట్టి వాళ్ళకి మరణశిక్ష విధించాలని, అలాగే అమ్మాయిని మరి పంపించినటువంటి వార్డెన్ గారిని ఉద్యోగం నుంచి తొలగించాలని కాంగ్రెస్ పార్టీ తరఫున, తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తాం.
ఓకే ఓకే సార్, ఇచ్చింది సార్, ఇచ్చింది సార్, సరే సార్, వదిలేండి సార్. ఓకే అండి.
Thank you.
ధనియాల ప్రోగ్రాం ఉంది ఎక్కడ?